నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మన dairy ఫామ్లో వచ్చేసి ఈరోజు పాలని పాలుగా అమ్మకుండా పాలని బయో ప్రోడక్ట్గా చేసి అమ్ముదాని ఒక ప్లాన్ అయితే ఉంది. సో దాంట్లో ఫస్ట్ ఫస్ట్ నాకు బాగా హైలైట్ అయిన విషయం ఏంటంటే నెయ్యి తీసి అమ్మడము. సో మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే మనకి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో నాకు ఇది చాలా హెల్ప్ అవుద్ది. సో అట్లాగే మార్కెటింగ్ టిప్స్ కూడా ఏమన్నా ఉంటే మీరు నాకు చెప్పారంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. ఇంకా అదే అండి, త్వరలో ఇంకొక వన్ వీక్లో మన గీ కూడా మోస్ట్లీ విత్ బ్రాండింగ్తో వచ్చేస్తుంది. ఫైనల్గా మన బ్రాండ్ అయితే చూడొచ్చు మీరు, GouKrsnaFarms అనేసి. అది మనకి ఆల్రెడీ ఎఫ్ఎస్ఐ కూడా ఉంది కాబట్టి very soon we are going to launch ghee ఫైనల్గా ఆఫ్టర్ సో మచ్ ఎఫర్ట్స్. అదే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటా. ఒక్కసారి అట్లా లైక్ ఇచ్చుకోండి, మన పేజ్ని ఫాలో చేయండి.